హరే కృష్ణ, దండోత్నామాలు అందరి భక్తులకి స్వాగతం. ఈరోజు మన శ్రీమద్ భాగవతం చర్చలోకి వచ్చినందుకు. సో శ్రీమద్ భాగవతంలో మూడవ స్కందంలో ఇరవై రెండవ అధ్యాయంలో ఈరోజు ఎనిమిది నుంచి పద్నాలుగవ శ్లోకం వరకు మనం చర్చించుకుందాం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే, ఇప్పుడు స్వయంభూమను కుటీరానికి వచ్చిన తర్వాత కర్దముని ఆయనకు స్వాగతం పలికి ఆయనను ప్రశంసించిన తర్వాత దానికి ప్రతిక్రియగా స్వయంభూమను కూడా కర్దముని బ్రాహ్మణుల్ని అందరినీ కూడా ప్రశంసించారు. తర్వాత ఇప్పుడు ఆయన వచ్చిన కార్యం ఏంటి? వివాహ ప్రస్తావన. ఇప్పుడు కర్దమముని ముందు స్వయంభూమును ఉంచుతారనమాట. సో ఆయన ఎలా ఆ వివాహ ప్రస్తావనాన్ని ఆయన ముందు ఉంచారు, దానికి ఎన్ని విషయాలు ఎలా మాట్లాడారు, అందులోంచి మనం ఎన్ని విషయాలు ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు, అవన్నీ చూద్దామంటే ఈరోజు. సో దానికన్నా ముందు మంగళాచరణ చేద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షోరున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగరజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమావోం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణప్రేమ ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విసే నమః. హే కృష్ణ కరుణా సింధు దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచలనివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్రసుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపాసింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. సో మనము ఎనిమిదవ శ్లోకం చూద్దామంట. స భవాన్ దుహిత్ర స్నేహ పరిక్లిష్టాత్మనో మమ శ్రోతుమర్హసి దీనస్య శ్రావితం కృపయా మునే. సో ఇక్కడ స్వయంభూమను ఏమని అడుగుతున్నారు? ఓ మహాముని, మీరు దయచేసి నా యొక్క ప్రార్థనను వినండి. నా యొక్క మనస్సు ఎంతో చింతిస్తుంది నా యొక్క పుత్ర నా యొక్క పుత్రి నా యొక్క కూతురు పైన ఉన్న ప్రేమతో. సో నేను ఇప్పుడు కొన్ని వాక్యాలు చెప్పబోతున్నాను, మీకు ప్రార్థన చేసుకుంటున్నారు, మీరు దయచేసి వినండి నా పైన కృపతో. సో ఇప్పుడు ఏదో అడగబోతున్నారు ఆయన నుంచి అనే విషయం మనకు అర్థమవుతుంది, తన కూతురికి సంబంధించి. అది మనకు తెలుసు ఏందో ఏదో కూడా. సో ఇక్కడ మనకి ప్రభుపాద ద్వారా ఒక మంచి శిక్షణ ఇస్తున్నారు ఇందులోంచి. ఏంటంటే మామూలుగా ఎప్పుడైనా సాధారణంగా శిష్యుడు ఎప్పుడు గురువు గారిని నాకు ఇది కావాలి అది కావాలి, నాకు మీరు ఇది చేసి పెట్టండి, నాకు ఈ సహాయం చేయండి, లేకుంటే అది చేయండి ఇది చేయండి నాకని కోరుకోకూడదు, అది పద్ధతి కాదు. కానీ ఒకవేళ అడగాలనుకున్నా కానీ ఏదైనా గురువు గారి నుంచి సహాయం, అప్పుడు ఆ శిష్యుడు ముందు ఆ గురువు గారిని బాగా సంతృప్తి పరిచిన తర్వాతే, అంటే గురువుగారి దగ్గర నుంచి ఆయనకు అందిన ఆదేశాలని బాగా విని దాన్ని స్వీకరించి దాన్ని శ్రద్ధతో అనుకరించిన తర్వాత అనుసరించిన తర్వాత అప్పుడు ఆయనకు కనీసం అడిగే అధికారం అన్న దొరుకుతుందంట. సో మామూలుగా అడగకూడదు, నాకు మాకు ఇది చేసి పెట్టండి, నాకు ఇది మీకు మీ యొక్క ఈ సహాయం కావాలి అది ఇది అని. కానీ ఒకవేళ మీరు అడగాలనుకున్న గురువు గారి నుంచి ఏదైనా, అప్పుడు ముందు మీరు ఫస్ట్ వాళ్ళ ఆదేశాలని విని స్వీకరించి అనుసరించిన తర్వాత అడగవచ్చు. సో ఇక్కడ స్వయంభూమను ఏం అడగబోతున్నాడంటే మనకు తెలుసు, తన కూతుర్ని స్వీకరించమని, తన కూతురు చెయ్యిని మీరు స్వీకరించమని అడగడానికే. సో ఇప్పుడు తన కూతురి గురించి, ఆమె యొక్క గొప్ప వంశం గురించి, గొప్ప గుణాల గురించి వర్ణిస్తూ మెల్లిగా ఆ యొక్క ఆఫర్ని, వివాహ ప్రస్తావనని తీసుకొస్తున్నారు. నెక్స్ట్ శ్లోకం అదే. ప్రియవ్రతోత్తానపాద స్వశ్రేయం దుహితా మమ అన్విచ్చతి పతిం యుక్తం వయ శీలాగుణాదిభిః. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నా కూతురు, ఆమె ఒక్క నా కూతురే కాదు, ఆమె గొప్ప వ్యక్తులైన ప్రియవ్రత ఉత్తానపాదుల యొక్క చెల్లెలు కూడా. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే ఆయన, అంటే నాకు ఇద్దరు గొప్ప కుమారులు ఉన్నారు. సో వారి యొక్క చెల్లెలు కూడా ఈ యొక్క దేవహూతి. సో ఆమె కోసం అనేసి మంచి గుణాలు, లక్షణాలు, చరిత్ర, ఇలా అన్ని గుణ సంపన్నుడైన ఒక మంచి వ్యక్తికి వ్యక్తిని పతి రూపంలో ఆమె కోసం అనేసి ఆమె కోరుకుంటుంది. మేము దాని గురించే ప్రయత్నిస్తున్నాం. సో ఇక్కడ చెప్పడం స్టార్ట్ చేశారనమాట. సో ఇప్పుడు స్వయంభూమని చెప్తున్నారు, తనకు ఒక కూతురుంది, ఆమె పేరు దేవహూతి. ఆమె చాలా గొప్ప గుణ గుణవంతురాలు, ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి. సో ఆమెకు తగ్గట్టుగా ఒక మంచి పతిని, ఎందుకంటే ఇక్కడ మనకు ఒక విషయం అర్థమయ్యేది ఏంటంటే, మనకు ప్రభుపాద వారు క్లియర్గా చెప్తారు, ఇక్కడ ఆమెకు పతి కావాలి. ఇప్పుడు ఎవరికి, దేవహూతికి ఆమెకు పెళ్ళి, సారీ దేవహూతి కదా, యా దేవహూతికి ఆమెకు వివాహం చేసుకోవడానికి ఒక పతి కావాలి. అలాగనేసి ఆమె రోడ్లెంబడి వెళ్ళి వేరే అబ్బాయిల్ని అబ్బాయిల్ని ఎన్నుకోవట్లేదు, లేకపోతే అబ్బాయిలతో తిరగట్లేదు అనమాట. అలా ఆమెకు ఆమె వెళ్ళిపోయి ఎంచుకోవట్లేదు అబ్బాయిల్ని, నేను ఈ అబ్బాయితో వివాహం చేసుకుంటున్నాను, అది పద్ధతి కాదనమాట. సో ఇక్కడ ఆమె ఏం చేసింది అంటే తన యొక్క కోరికను తన యొక్క పితకి వ్యక్తం చేసిందనమాట. నాకు ఈ విధంగా ఒక సరైన మంచి వ్యక్తిని పతిగా కావాలి. సో ఇంకా విషయాలు చెప్తారు మెల్లిమెల్లిగా మనకి తెలుస్తాయి. సో ఇదొక మంచి సరైన పద్ధతి అన్నమాట, అది ఇక్కడ చెప్తున్నారు. సో ఇంకొక విషయం ఇక్కడ ముఖ్యంగా మనకి వ్యక్తం చేసేది ఏంటంటే, స్వయంభూమను నేను అంటే మా యొక్క ఈ దేవహూతి అనేది మా కూతురు గొప్ప వంశం నుంచి వస్తుంది. సో ఆమెకు మంచి గొప్ప లక్షణాలు ఉన్నాయి, సో గొప్ప గుణాలు, సంపవ శీలవతి, అన్ని లక్షణాలు గుణాలు ఉన్నాయి. సో అటువంటి ఆమెకు తగ్గట్టు మేము వరుణ్ణి చూస్తున్నాం. సో యదాతు భవత శీల శృతరూపా వయో గుణాన్ అశృణోన్నారదాదేశ త్వయ్యాసీత్ కృతనిశ్చయ. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఎప్పుడైతే నారదుని ముఖాన్ని నుంచి మీ గురించి, మీ గొప్ప లక్షణాల గురించి, వ్యక్తిత్వాన్ని గురించి, మీ యొక్క రూపం గురించి, మీ యొక్క జన్మ గురించి, మీ యొక్క కార్యాల గురించి, మీ యొక్క పాండిత్యం గురించి, మీ గురించి మొత్తం నారదుని యొక్క నోటి నుంచి విన్న తర్వాత మీ గొప్ప లక్షణాల్ని వెంటనే ఆమె మనస్సు మీపైనే పెట్టేసుకుంది. సో హృదయంలో ఆమె మనస్సులో నిర్ణయించుకుంది, మిమ్మల్ని పతిగా స్వీకరించింది అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఇక్కడ కర్దమ మునిని ఎప్పుడూ దేవహూతి వెళ్ళి కలవలేదు, ఎందుకంటే ఆ టైంలో అలా కల్చర్, అలాంటి కల్చర్ సంబంధం సం అలా ప్ర ప్రతి ఒక్క అమ్మాయి ఇంకా వివాహం కాకముందు ప్రతి ఒక్క అబ్బాయితో తిరగరనమాట అలా. సో అటువంటి సంస్కృతి కాదు. కా అంతేకాకుండా అప్పట్లో అయితే ఇలా మనకి ఇప్పుడున్నంత టెక్నాలజీ, ఇటువంటి సోషల్ మీడియా, ఫేస్బుక్, లేకపోతే వీడియోలు, ఫోటోలు ప్రతి దగ్గర ఇప్పుడు మీకు ఎవరైనా కావాలంటే ఇంటర్నెట్లో మీకు వాళ్ళ వీడియోనో ఫోటోనో ఎక్కడో అక్కడ దొరికిపోతుంది. సో అలా కాదనమాట. సో ఆమె ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఆయన్ని దర్శించుకోలేదు.
సో అంటే ఆయన రూపాన్ని చూసి దానికి మోహితులైపోయి ఆమె ఆమెను ఆమె ఆయన్ని సెలెక్ట్ చేసుకోలేదు, పతిగా నిశ్చయించుకోలేదు. ఎలా? ఒక నారదముని నుంచి. ఎందుకంటే నారదముని చాలా గొప్ప వ్యక్తి, అవునా? అటువంటి ఒక ప్రామాణిక గురువు ఆయన ముఖాన్ని నుంచి వినింది. అంటే ఇది సరైన ఇన్ఫర్మేషన్ అన్నమాట, శబ్ద ప్రమాణం. సో ఇలా ఒక ప్రమాణమైన ప్రముఖ వ్యక్తి నుంచి, అథారిటీ నుంచి, గురువు నుంచి వింటే మనకు సరైన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అంటే సరైన చోటు నుంచి మనం సరైన ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తే అక్కడి నుంచి ఆమె డెసిషన్ తీసుకుంది. సో ఇది ఇలా ప్రామాణికమైన గురువు, ప్రామాణికమైన వ్యక్తి నుంచి మనము వినడం ఇలా డైరెక్ట్ చూసి తెలుసుకోవడం కన్నా మేలు, బెటర్ అని చెప్తున్నారు. ఎందుకు అంటే మామూలుగా మనం అర్థం చేసుకోవచ్చు, ఇవాళ రేపు చూస్తాము జనాలు అలా ఇప్పుడు ఎప్పుడైనా ఒక అమ్మాయి అబ్బాయిని చూడ్డానికి వెళ్ళినా, అబ్బాయి అమ్మాయిని చూడ్డానికి వెళ్ళినా, వాళ్ళు అలా ఒకరినొకరు పెళ్లి చేసుకోవడానికి అర్థం చేసుకోవడానికి ప్రయత్నించిన అప్పుడు ఏమవుతుందంటే మామూలుగా అందరికీ తెలిసిందే, అబ్బాయి అమ్మాయి ముందు ఆయన చాలా గొప్ప వ్యక్తిగా మంచి లక్షణాలన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. మంచి లక్షణాలన్నీ కూడా బయటపెడతారు, చాలా బాగా వ్యవహరిస్తారు, చాలా బాగా మాట్లాడతారు, ఎంతో మంచి వ్యక్తి అనే ఒక ఇంప్రెషన్ని అమ్మాయికి కలుగజేయడానికి తయారు చే ట్రై చేస్తారు. అలాగే అమ్మాయి కూడా అబ్బాయిని ఇంప్రెస్ చేయడానికి ఆమె చాలా, ఒకవేళ వివాహం చేసుకోవాలి అంటే సో చాలా మంచి వ్యక్తి అనే విషయాన్ని వ్యక్తం చేయడానికి ప్రయత్నిస్తారు. సో అసలు విషయం ఏంటి, అసలు వ్యక్తిత్వం ఏంటి, అసలు ఎవరు ఏంటి అనే విషయం అలా అమ్మాయి అబ్బాయి కలుసుకొని తిరిగినప్పుడు అసలు తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు లోపల ఒకటి బయట ఒకటి, లోపల వాళ్ళు ఎలాంటి వాళ్ళో కనిపెట్టడం చాలా కష్టం. అలా జస్ట్ అందుకని చాలామంది వివాహాలు అయిపోయిన తర్వాత ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటారు. ప్రేమ చేసుకొని పెళ్లి చేసుకున్న తర్వాత కూడా కొన్ని వివాహాలు తొగిపోతూ ఉంటాయి. తర్వాత అర్థమవుతుంది, అరే వీడు అసలు రూపం ఇది, ఈమె అసలు రూపం ఇది అని. లేకపోతే అలా గొడవలు పడుతూ ఉంటారు, లేకపోతే అలా చేంజ్ అయిపోతూ ఉంటారు మనుషులు. అంటారు అరే మీరు పెళ్ళికి ముందు వేరేలా ఉండే, ఇప్పుడు పెళ్లి తర్వాత చేంజ్ అయిపోయారు ఎందుకు? సో అదనమాట. సో ఇది పాయింట్ అర్థం చేసుకోవాల్సింది. సో అందుకే ఇలా థర్డ్ పర్సన్ ఒక మంచి ప్రముఖమైన ప్రాముఖ్యమైన ప్రామాణికమైన వ్యక్తి నుంచి వినడం అనేది చాలా ఇంపార్టెంట్. శబ్ద ప్రమాణం అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఆధ్యాత్మిక విషయాలు, ఆధ్యాత్మిక వస్తువులు, భగవంతుడిని అర్థం చేసుకోవాలనుకున్నా, దర్శించుకోవాలనుకున్నా కానీ మనకు మన కళ్ళతో, ఈ భౌతిక కళ్ళతో మనం చూసి మొత్తం భగవంతుడిని అర్థం చేసుకోలేము, దర్శించుకోలేము. సో భగవంతుడిని ఇలాంటి విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే మన భౌతిక ఇంద్రియాలతో అది సాధ్యం కాదు.
శబ్ద ప్రమాణం, ప్రామాణికమైన గురువు నుంచి, సాధువుల నుంచి, శాస్త్రాల నుంచి మనం నేర్చుకోవచ్చు. గురువు, సాధు, శాస్త్ర, ఈ ఇక్కడి నుంచి మనం నేర్చుకుంటాం భగవంతుడి గురించి, భగవతత్వం గురించి, అలాగే అన్నమాట. సో ఇది ఇలా శబ్ద ప్రమాణం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇలా ఫస్ట్ది ఏంటంటే మనం అలా సాక్షాత్తు చూసి తెలుసుకోవడం, నేర్చుకోవడం కన్నా కూడా ఇది శ్రేయస్కరం అనే విషయాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ మనకు అర్థమైంది ఏంటంటే, ముందు ఇక్కడ ఈమె అలా నారదముని ముఖాన్ని నుంచి విన్న తర్వాత కర్దమముని గురించి ఆమెను ఆమెకు అప్పుడే నిశ్చయించుకొని ఆ విషయాన్ని ఆమె తన తండ్రికి వ్యక్తం చేసింది. అందుకే కదా తండ్రి ఈరోజు ఆమెను తీసుకొని ఇక్కడికి వచ్చాడు. అదే విషయం ఆయన చెప్తాడు ఇప్పుడు స్వయంభూమును. ఏమని ఆయన చెప్తున్నాడు కదా, మా కూతురు మీ గురించి విని ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని, అందుకే నేను ఇప్పుడు తీసుకొని వచ్చాను, కాదనకండి అనేసి ఇప్పుడు నెక్స్ట్ శ్లోకాలు అవే చెప్తారనమాట. కానీ దాన్ని కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తాడు స్వయం మను మను కూడా. అంటే అస్సలు మిస్ అవ్వకూడదు ఛాన్స్ అయినా, నో అనకూడదు, ఎలాగైనా సరే స్వీకరించాలి, ఒప్పించాలి అనే విధంగా అన్ని యాంగిల్స్ నుంచి ట్రై చేసి చాలా బెస్ట్ ప్రపోజల్, ఒక వివాహ ప్రస్తావన ఎంత వీలైనంత మటుకు చాలా బెస్ట్ వేలో ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. తత్ప్రతిచ్ఛ ద్విజాగ్రే మాం శ్రద్ధయోపహృతాం మయా సర్వాత్మనానురూపాం తే గృహమేదిషు కర్మసు. అందుకనే మీరు నా కూతురిని స్వీకరించండి. ఓ ద్విజాగ్ర, ద్విజులలో బ్రాహ్మణులో శ్రేష్టమైన వాడివి ఓ కర్దమముని, నేను ఇక్కడ నీకు ఈ వివాహ ప్రస్తావాన్ని తీసుకొని వస్తున్నాను. నాకు మొత్తం విశ్వాసంతో నేను చెప్తున్నాను మీకు, నేను మొత్తం విశ్వాసంతో ఈ యొక్క నా పుత్రి నీకు మీకు సరైన పత్ని, సరైన భార్యగా అవుతుంది. మీరు సరై మీకు సరైన భార్యగా కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది, కుదురుతుంది. అంతేకాకుండా ఆమె గృహమేదిషు కర్మసు, గృహంలో ఎన్ని రకాల పనులు ఉన్నాయో ఇంట్లో పనులన్నీ కూడా ఆమె చూసుకుంటుంది. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. సో అంటే ఆమె మీకు తగిన భార్య అని ఇక్కడ చెప్తున్నారనమాట. స్వయంభూమును అన్ని రకాలుగా కూడా, ఇన్ ఎవ్రీ రెస్పెక్ట్, అన్ని రకాలుగా కూడా ఆమె మీకు తగిన భార్య. అంటే ఇక్కడ ఏంటంటే ఒక వ్యక్తికి ఇక్కడ గృహస్థ గృహమేది అని రెండు ఉంటాయి ఆశ్రమాలు. అంటే పెళ్ళి వివాహం చేసుకున్న తర్వాత ఒక వ్యక్తి గృహస్థ ఆశ్రమంలో ఉన్నాడు అంటే ఏంటంటే వాళ్ళు గురువు సాధు శాస్త్రాల అనుసారంగా, భగవంతుడు ఇచ్చిన విధి విధానం అనుసారంగా వారు వారి యొక్క వైవాహిక జీవితాన్ని జీవిస్తూ, అంటే ఆధ్యాత్మిక ప్రగతిని ఆశించి చివరికి భగవద్ధామానికి చేరుకోవాలనే ఉద్దేశంతో దానికి కావాల్సిన భక్తి కార్యాలు నియమాలు పాటిస్తూ ఎవరైతే వైవాహిక జీవితాన్ని అలా శాస్త్రాల అనుసారంగా భగవంతుడి ఆదేశాల అనుసారంగా జీవిస్తారో అదే ఆశ్రమం. ఆశ్రమం అంటే ఏం లేదు, ఆశ్రమం అంటే అక్కడ మనము ఇప్పుడు బ్రహ్మచారి ఆశ్రమం కానీ, గృహస్థ ఆశ్రమం కానీ, వానప్రస్థ ఆశ్రమం కానీ, సన్యాసాశ్రమం. ఆశ్రమం అంటే అక్కడ ఏంటంటే ఆధ్యాత్మిక ప్రగతిని ఆశించి అక్కడ మనము కార్యాలు చేస్తామన్నమాట. సో అదే ఉద్దేశంతో ఎవరైతే వివాహం చేసుకుంటారో తద్వారా భౌతిక కార్యాలు ఏవైతే చేయాలో అవి చేయాలి, సంతానం ఉత్పన్నం కూడా చేస్తారు, తద్వారా వారిని కూడా భక్తులుగా మార్చడానికి ప్రయత్నిస్తారు, అవన్నీ ఉన్నాయి. ప్లస్ వారు కూడా ఆధ్యాత్మిక ప్రగతిని కూడా సాధిస్తారు. ఇది ఉద్దేశం. సో అన్ని కార్యాల్లో కూడా, ఇంట్లో పనుల్లో, ఆధ్యాత్మిక కార్యాల్లో అన్నిట్లో కూడా సో ఒక భర్తకి సహాయం పడేది వ్యక్తి అంటే ఒక భర్తకి ఒక భార్య యొక్క అవసరం, సహాయం ఉందన్నమాట, సహాయం కావాలి. సో అందుకనే ఇలా అన్ని మీ కార్యాల్లో మీరు గృహమేది, గృహస్థ అంటే గృహస్థగా ఉంటారు <laughs> ఆబ్వియస్లీ. సో దానికి మీ అన్ని కార్యాల్లో, ఇంట్లో పనులలో, ఇంకా మీ ఆధ్యాత్మిక కార్యాల్లో, అన్ని కార్యాలలో కూడా ఈమె మీకు సహాయం చేస్తుంది. సో ఇది అలా భర్తకి సహాయం చేయడం భార్య అన్ని పనులలో, ఇంటి పనులలో, ఆధ్యాత్మిక కార్యాల్లో, అది భర్త పట్ల భార్యకున్న బాధ్యత. సో సో భర్తకు బాధ్యతలు ఉంటాయి, భార్యకు భర్త బాధ్యతలు ఉంటాయి. సో మన శాస్త్రాల్లో ఇప్పుడు అన్ని విషయాలు చెప్తారనమాట. ఇప్పుడు ఆదర్శ భర్త, ఆదర్శ పిత, ఆదర్శ పత్ని, ఆదర్శ గురువు, ఆదర్శ పిత మాత, అందరు ఎలా ఉండాలి, ఎలా వ్యవహరించాలి అనే విషయాలు వస్తాయి. ముఖ్యంగా భార్యాభర్తలు ఎలా ఉండాలి, ఒక ఆదర్శ భార్యాభర్తలు వాళ్ళిద్దరి యొక్క కర్తవ్యం ఏమిటి అనేది అర్థం చేసుకోవడానికి కర్దమముని దేవహూతి ఉత్తమ ఉదాహరణ అన్నమాట. ఇప్పుడు వచ్చే అధ్యాయాల్లో ఆ విషయాలన్నీ కూడా బాగా వర్ణిస్తారు, ఇంకా బాగా వర్ణిస్తారు ఎలా ఈ దేవహూతి గొప్ప భార్య స్త్రీ అనే విషయాన్ని, ఇంకా కర్దమముని యొక్క గొప్పతనాన్ని కూడా తెలియజేస్తారు. సో అవన్నీ తర్వాత చూస్తాం వివాహమైన తర్వాత. కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పేది ఏంటంటే, ఇలా మనకు ప్రభుపాద ద్వారా రాస్తున్నారు ఇక్కడ, కానీ ఇలా అంతేగాని భార్య ఎప్పుడు భర్తతో పోటీ పడకూడదు అని చెప్తున్నారు భగవంత్ ప్రభుపాద వారు. అంతేగాని పోటీ పడకూడదు, కానీ సహాయం చేయాలి భర్తకు అన్ని విషయాల్లో సహకరించాలి. సో ఇంకొకటి ఏంటంటే ఇలా, కానీ భార్య ఎప్పుడు భర్తకు సహాయం చేస్తుంది, సహకరిస్తుంది, ఎప్పుడైతే ఆ భర్త కూడా తగిన యోగ్యత, తగిన సంస్కారం, తగిన గుణాలు, తగిన లక్షణాలు ఉన్నప్పుడు అనే విషయాన్ని ఇక్కడ వ్యక్తం చేస్తున్నారు. ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. అంటే భర్తకు భార్య సహాయం చేస్తుంది అని సహకరిస్తుంది, కానీ ఎప్పుడు భర్త కూడా ఆ లెవెల్లో ఉండాలన్నమాట. అంటే భర్త కూడా సరైన గుణాలు, లక్షణాలు, చరిత్ర అన్ని విషయాల్లో ఆయన కూడా మంచి ఉత్తమమైన విధంగా ఉండాలి అప్పుడు అనే విషయాలు ఇక్కడ చెప్తున్నాను అనమాట. ఎందుకంటే వాళ్ళు అప్పుడే కదా, అంటే భర్త సరిగ్గా ఉండి ఆయన సరిగ్గా ఆధ్యాత్మిక గా కోసం ఇంకా భౌతికంగా ఆధ్యాత్మికంగా అన్నీ సరిగ్గా ఉంటే అప్పుడే భార్య కూడా ఆయనకి హెల్ప్ చేస్తుంది అనే విషయం ఇక్కడ చెప్తున్నారు.
అంటే ఒకవేళ భర్త తప్పుడు పనులు చేస్తున్నారనుకోండి, అధర్మం వైపు వెళ్తున్నారు అనుకోండి, దాన్ని కూడా సహకరించండి, సహాయం చేయమని చెప్పట్లేదు ఇక్కడ వారి భార్యని. ఒకవేళ ఒక భార్య కూడా అటువంటి టైపే అనుకోండి, ఆమె కూడా అధర్మ నాస్తికురాలు, సో ఓకే వాళ్ళిద్దరు కలిసి అలా ఇద్దరు కలిసి నరకానికి వెళ్తారనమాట. సో అందుకనే గుణాలు లక్షణాలు అన్నీ మ్యాచ్ అయ్యే వాళ్ళని ఇద్దరిని వివాహం చేస్తారు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు బాగా సత్వగుణంలో ఉండేవాళ్ళు, ధార్మికంగా ఉండేవాళ్ళు, అటువంటి వారికి అలా సత్వగుణంలో ధార్మికంగా ఉండే వారితో పాటే వివాహం చేయాలి స్త్రీ పురుషులకి. అప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరూ బాగా కలిసి వైవాహిక జీవితాన్ని జీవించగలరు. అందుకే అవన్నీ మ్యాచింగ్ చూస్తారు, గుణాలు కరణాలు, ఓన్లీ రూపం మాత్రమే కాదనమాట. అదే విషయం ఇక్కడ చెప్తున్నారు. ఉద్యత్ ఉద్యతస్యాహి కామస్య ప్రతివాదో నశస్యతే అపి నిర్ముక్త సంగస్య కామరక్తస్య కిం పునః. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే ఇలాంటి ఆఫర్, ఇలాంటి ప్రస్తావం మీ ఇంటి ముందుకి, మీ గుమ్మం ముందుకి, మీ దగ్గరకు వచ్చేసింది. ఇటువంటి ఆఫర్ని ఎవ్వరు కాదనకూడదు. ఇటువంటి మంచి ఆఫర్ మీకు వచ్చింది, ప్రస్తావన మీకు వచ్చింది, వివాహ ప్రస్తావన. దీన్ని మీరు మీరే కాదు, అసలు ఏ ఆసక్తి లేని వాళ్ళు కూడా, ఏ ఆసక్తి లేని వారు కూడా దాన్ని వద్దు అనకూడదు, స్వీకరించాలి. అటువంటిది ఒకవేళ ఆసక్తి ఉంటే కామరక్తస్య కిం పునః, ఒకవేళ ఆసక్తి ఉన్న వాళ్ళే అయితే ఇంకా తప్పకుండా వాళ్ళు అసలు ప్రసక్తే లేదు దాన్ని నిరాకరించడం, ఇటువంటి ఆఫర్ని, ఇటువంటి వివాహ ప్రస్తావనని. అంటే ఇక్కడ చెప్పేది ఏంటంటే మామూలుగా ఇప్పుడు మీకు వివాహం చేసుకునే ఉద్దేశం లేకున్నా కానీ ఒకవేళ ఒక వ్యక్తికి ఆసక్తే లేదనుకోండి, వివాహం చేసుకునే ఆసక్తే లేదనుకోండి, అయినా కానీ అతన్ని స్వీకరించాలి. ఎందుకంటే ఇటు మంచి ఆఫరు మీ ఇంటి ముందరకు వచ్చింది, మీ దగ్గరకు వచ్చేసింది. అది ఎందుకంటున్నారంటే మీరు దీనికోసం అనేసి ఎవరి దగ్గరికి వెళ్ళి అడగట్లేదు, దాని దానివల్ల ఏమవుతుందనే విషయాన్ని నెక్స్ట్ చెప్తారు. ఇక్కడ మీ దగ్గరికి ఇంత గొప్ప సంబంధం మీ ఇంటి ముందుకు వచ్చి మీకు మీరు జస్ట్ యాక్సెప్ట్ చేయాలా, ఓకే అనాలి, అంతే అయిపోతుంది. అది అటువంటి వా ఏ ఆసక్తి లేకున్న వాళ్ళు కూడా దీనికి ఓకే అనేస్తారు. అటువంటిది ఆసక్తి ఉన్న వాళ్ళు అంటే ఇక్కడ స్వయంభూమని చెప్పేది అంటే కర్దముని ఆల్రెడీ ఆయనకు వివాహం చేసుకోవాలని ఆసక్తి ఉంది కనుక తప్పకుండా ఆయన చేసుకోవాల్సిందే, తీసుకోవాల్సిందే ఈ వివాహ ప్రస్తావన అని చెప్తున్నారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆయన స్వయంభూమని చెప్తారనమాట, నాకు మొత్తం బ్యాక్గ్రౌండ్ తెలుసు మీ గురించి కూడా, మీరు ఎందుకు తపస్సు చేశారు, భగవంతుని మెప్పించారు అన్నీ తెలుసుకొని ఇక్కడికి వచ్చానని నెక్స్ట్ చెప్తారు. అదే యవుద్యతం అనాదృత్య క్షీణ క్షీణాశం అభిచాచతే క్షీయతే తద్యశస్పీతం మానశ్చ వగ్నయాహతః.
ఇంకా ఏం చెప్తున్నారు, ఒకవేళ ఇలా మంచి వివాహ ప్రస్తావన మీ దగ్గరికి ఇంటికి వచ్చిన, మీ చేతి దగ్గరికి వచ్చిన, మీ ఇంటి దగ్గరికి వచ్చిన ఈ యొక్క మంచి వివాహ ప్రస్తావాన్ని మీరు వద్దు అనేసి టుకరాయించేశారనుకోండి, దాని తర్వాత మీరు వెళ్ళి వెతుక్కున్నారంటే మీరు అంటే ఇప్పుడు మీరు ఎలాగో వివాహం చేసుకోవాలి కనుక మీరిప్పుడు మీ వివాహం కోసం అనేసి మాకు నాకు అమ్మాయి కావాలి, భార్య కావాలి అనేసి మీరు ఏ పిత దగ్గరికైనా వెళ్ళి అడిగారు. ఒకవేళ అతను బాగా కంజూస్ వ్యక్తి, కృపణ అంటే ఆ వ్యక్తి అలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, మీతో అనాధార సారీ అను అవమానపూర్వకంగా అనాదర అనాదరించే సారీ అనాదరించే విధంగా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసే విధంగా అతను మాట్లాడాడు అనుకోండి, మీతోని అలాంటి మాటలు అన్నారనుకోండి, అప్పుడు మీకు మీ పరువు అంతా పోతుంది, మీ సమ్మానం అంతా పోతుంది. అది చాలా దయనీయమైన పరిస్థితిలో మీరు ఉంటారు. అప్పుడు మీరు అప్పుడు బాగా నమ్రతమైన, అంటే ఇప్పుడు అది మంచి సిచ్యువేషన్ కాదు, అంతే కదా. ఇప్పుడు ఎవరైనా వ్యక్తి అతను వెళ్ళి మీ కూతురు నాకు ఇవ్వండి, నేను వివాహం చేసుకోవాలనుకుంటున్నా, మీ కూతురు నాకు కావాలి, మీ కూతురు నాకు ఇచ్చి వివాహం చేయండి అంటే అది మీరు ఒక చిన్న స్థాయి, అంటే మీరు తక్కువ స్థాయి తీసుకుంటున్నారన్న. ఇప్పుడు ఆ టైంలో అలా మీరు వెళ్ళి అడిగినప్పుడు మీరు అడుక్కుంటున్నారు నాకు కావాలి అంటే మీ అవసరం. ఇప్పుడు ఆయన పొజిషన్ అంటే అమ్మాయిల వాళ్ళది తండ్రి, అమ్మాయి యొక్క తండ్రి పొజిషన్ ఇప్పుడు పైన ఉంటుంది, మీ పొజిషన్ కింద ఉంటుంది. ఇప్పుడు మీరు వెళ్ళి అడుక్కోవాల్సి వస్తుంది. తర్వాత ఆయన ఒప్పుకుంటాడో లేదో తెలియదు, నాలాగా మంచిగా వ్యవహరిస్తాడో లేదో తెలియదు, దానికి గ్యారెంటీ కూడా లేదు. అలా అనాదరపూర్వకంగా వ్యవహరించాడు అనుకోండి, మిమ్మల్ని అవమానించాడు అనుకోండి, ఏవైనా అనుచితమైన శబ్దాలు మీకంటే మీ పరువు సమ్మానం అన్నీ కూడా ఉఫ్ నాశనం అయిపోతాయి. అప్పుడు మీ పరిస్థితి చాలా నమ్రతమైన దయనీయమైన పరిస్థితికి వచ్చేస్తుంది. ఆల్రెడీ మీరు అడుక్కుంటున్నారు వెళ్ళి, అది ఒకటి ఆల్రెడీ మీరు మీ పొజిషన్ని మీ యొక్క సమ్మానపూర్వకమైన స్థితి నుంచి కిందికి వెళ్ళి అడుక్కుంటున్నారు. అందులో ఇంకా ఆయన సరిగ్గా వ్యవహారం చేయకపోతే ఇంకా అంతే సంగతి. సో అంటే అటువంటి పరిస్థితి కన్నా, అటువంటి పరిస్థితి ఎదుర్కొనే దానికన్నా ఇప్పుడు ఇప్పుడు మీకు వచ్చిన ఆఫర్ చాలా మంచిది. మీరు ఇప్పుడు వద్దు అనేసి మళ్ళీ మీరు వెతుక్కోవడానికి వెళ్తే అది మంచిది కాదు. ఎందుకంటే వైదిక సాంప్రదాయంలో ఒక మంచి రెస్పెక్టబుల్ మ్యారేజ్ అంటే అంటే స్టాండర్డ్ మ్యారేజ్, సమ్మానపూర్వకమైన వివాహం అంటే అందులో అమ్మాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళ తండ్రి ఇలా ఇప్పుడు స్వయంభూమని వచ్చినట్టు వచ్చి పిల్ల అబ్బాయికి అబ్బాయి దగ్గర అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చి వారికి వారితో సంబంధం కుదుర్చుకో కుదుర్చుకోవాలన్నమాట. వాళ్ళకి ఆయనకి ఆయన కూతుర్ని ఇవ్వాలి, మా పిల్లని ఇవ్వాలి అనేసి వాళ్ళు మాట్లాడుకోవాలన్నమాట. మా అమ్మాయిని మీతో మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేయాలని అడగాలన్నమాట. అది సమ్మానపూర్వకమైన వ్యవహారం అంటే వివాహం ఆ విధంగా జరిగితే.
కానీ ఒకవేళ అబ్బాయి వెళ్ళి అమ్మాయిని, అంటే అమ్మాయి వాళ్ళ తండ్రిని అడిగాడు అనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు మీ అమ్మాయితో వివాహం చేసుకోవాలి వివాహం చేసుకోవాలి అంటే అది కొంచెం అందులో అబ్బాయి వాళ్ళ యొక్క సమ్మానం అంటే లెవెల్ కొంచెం డౌన్ అయిపోవాల్సిందే, ఇంకా కిందకు ఉండాల్సింది. సో అప్పుడు అందులో అబ్బాయి వాళ్ళది మరి సమ్మానపూర్వకమైన స్థాయి ఉండదు. సో అందుకనే ఇక్కడ స్వయంభూ మనం చెప్తున్నారు, ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే నేనే మీ దగ్గరకు వచ్చి మీకు ఆఫర్ ఇస్తున్నాను, మంచి ఆఫరు, నేను మిమ్మల్ని వచ్చి అడుక్కుంటున్నాను. సో ఇప్పుడు మీ సిచ్యువేషన్ చాలా బెటర్, మీరు జస్ట్ యాక్సెప్ట్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఒకవేళ మీరు వద్దు అనేసి ఎలాగో మీరు పెళ్లి చేసుకోవడానికి అయితే ఫిక్స్ అయిపోయారు, మీరు ఎలాగో పెళ్లి చేసుకోవాలి, మీరేమి ఇప్పుడు అదే చెప్తారనమాట నెక్స్ట్ ఏమని అహం. సో ఇంకొక విషయం దీనికన్నా ముందు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ప్రభుపాద వరకు మంచి పాయింట్ రాస్తున్నారు. ఏంటంటే ఇలా ఎప్పుడైనా సరే ఒక తండ్రి కూడా తన కూతుర్ని ఇంకొకరికి ఇచ్చి వివాహం చేయవలసి వచ్చినప్పుడు అతను మొట్టమొదటి చూడాల్సింది ఏంటంటే ఆ వ్యక్తిలో గుణ లక్షణాలు, చరిత్ర ఇవన్నీ, అంతేకాని ఎంత ధనముంది ఎంత సంపత్తి ఉందనే విషయాన్ని అది సెకండ్ పాయింట్, అది తర్వాత పాయింట్. దానికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే చూడవలసింది అతని యొక్క గుణాలు, లక్షణాలు, చరిత్ర, ఇవి చాలా ఇంపార్టెంట్. సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది విషయం చెప్తున్నారు ఇక్కడ. అందుకే మనం చూడొచ్చు కదా, స్వయంభూమని అంత పెద్ద రాజు, ఆయన ఎంత పెద్ద సంపన్నుడు, ఎంత ధనం ఉంది, ఎంత ప్రతిష్ట ఉంది. కానీ ఇక్కడ కర్దమముని ఆయన ఒక కుటీరంలో ఉంటున్నాడు, సాధువు అడవులో, అంటే ఆ నది తీ నది ఒడ్డున. సో ప్రాక్టికల్లీ ఆయన దగ్గర ఏం ధనం లేదు, కానీ అతని దగ్గర ఆధ్యాత్మిక సంపద, గుణాల సంపద, లక్షణాల సంపద ఇవన్నీ చాలా ఉన్నాయి, సంస్కారం ఉన్న వ్యక్తి. అందుకని అది చాలా ముఖ్యమైనదనే విషయాన్ని మనకి ఇక్కడ అర్థమవుతుంది. అహం త్వాశృణవన్ విద్వన్ వివాహార్థం సముద్యతం అతస్త్వం ఉపకూర్వానః ప్రత్తాం ప్రతిగ్రహణమే. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే స్వయంభూమను ఇంకా, ఓ విద్వన్, ఓ విద్వానుడైన ఓ కర్దమముని, నేను విన్నది ఏంటంటే మీరు ఆల్రెడీ నిశ్చయించుకున్నారు వివాహం చేసుకోవాలని. మీరేమి నైష్టిక బ్రహ్మచారిగా ఉంటాను, ఆ జీవనం జీవితమంతా బ్రహ్మచార్యాన్ని పాటిస్తానని ఏం వ్రతం తీసుకొని లేరు. మీరు వివాహం చేసుకుంటాను అంటే మీరు ఉపకూర్వన బ్రహ్మచారి, అంటే వివాహం చేసుకునే వరకు బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు, తర్వాత మీరు వివాహం చేసుకోబోతున్నారు. ఉపకూర్వానః, సో మీరు ఉపకూర్వన బ్రహ్మచారి కనుక మీరు ఎలాగో వివాహం చేసుకోవడానికి నిశ్చయించారనే విషయాన్ని నాకు ఆల్రెడీ తెలుసు. అందుకనే మీరు దయచేసి మా యొక్క అమ్మాయి, మా యొక్క కూతురు యొక్క చేతిని మీ చేతిలో పెడుతున్నాను, మీరు స్వీకరించండి ఈ వివాహ ప్రస్తావన. స్వయంగా ఇప్పుడు మీ వద్దకే వచ్చింది ప్రస్తావన అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు అనమాట. అంటే అన్ని విధాలుగా అన్ని యాంగిల్స్ నుంచి అన్ని బాగా ఆలోచించి ఇక్కడ స్వయంభూమను వివాహ ప్రస్తావాన్ని వ్యక్తం చేశారు, ఇదన్నమాట. సో ఇక్కడ బేసికల్లీ రెండు రకాల బ్రహ్మచారులు ఉంటారు, మీకు తెలియకపోతే మన శాస్త్రంలో చెప్పినట్టుగా. నైష్టిక బ్రహ్మచారి అంటే ఆజీవనం మొత్తం కాలమంతా కూడా ఆయన బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. నే ఉపకూర్వన బ్రహ్మచారి అంటే వివాహం అయ్యే వరకు బ్రహ్మచర్యాన్ని పాటించి తర్వాత వివాహం చేసుకుంటారు, గృహస్థాశ్రమంలోకి ప్రవేశిస్తారు.
సో ఇదన్నమాట. సో రెండు రకాలు. సో అదే ఇక్కడ నేను చెప్తున్నారు, నువ్వు ఎలాగో ఉపకూర్వన బ్రహ్మచారివి కనుక నువ్వు ఎలాగో వివాహం చేసుకుంటావు కనుక మీకు ఈ ఆఫర్ నేను అందజేస్తున్నాను, స్వీకరించండి ప్లీజ్ అని దయచేసి. ఇప్పుడు మరి కర్దమముని స్వీకరిస్తాడా? అఫ్కోర్స్ స్వీకరిస్తాడా అనే విషయం నాకు తెలుసు, కానీ ఒక షరతు పెడతాడు. ఆ షరతుకు మీరు అంగీకరిస్తేనే నేను స్వీకరిస్తాను. ఆ షరతు ఏంటి అన్ని విషయాలు కూడా మనము నెక్స్ట్ వచ్చే క్లాస్లో చూద్దామంట, చర్చించుకుందాం వచ్చే శ్లోకాల్లో. ఇంకా వివాహం ఎలా జరుగుతుంది, తర్వాత ఏం జరిగింది అన్నీ కూడా వచ్చే అధ్యాయాల్లో ఉంటుంది. సో మనము ఈరోజు ఇక్కడే ముగిద్దామంట. చాలా చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌర భక్త వృంద కీ జై, నితాయ్ గౌర్ సీతనాథ్ ప్రేమానంది హరి హరి బోల్.